భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచ మండలం పాల్వంచ పట్టణ పరిధిలో గల ఎర్రగుంట మరియు జగ్గు తండా పరిసర ప్రాంతాల్లో పాల్వంచ మున్సిపాలిటీ వ్యర్థ పదార్థాలు పారవేసే వాహనాలను అడ్డగించిన స్థానిక ప్రజలు. వీటివల్ల వారికి వాయు కాలుష్యం జరుగుతుందని, రోగాల బారిన పడుతున్నామని ఆగ్రహం వ్యక్తం చేశారు.
చెత్త వల్ల రోజు పొగ పెట్టడం వల్ల ప్రతిరోజు సాయంత్రం నాలుగు ఐదింటి కాడ నుంచి పొగ వస్తుంది. ఆ పొగ వలన మా అందరికీ దగ్గులు వస్తున్నాయి, విపరీతమైన ఆరోగ్య సమస్యలు ఉన్నాయి.
అనారోగ్య
దాని వలన మేము ఈ వ్యాన్లు ఆపాలని అనుకుంటున్నాము. ఆయాసం, ఇంక పెద్ద వయసు ఉన్న వాళ్ళకి ఆయాసం వస్తుందండి.
పెద్ద వయసు ఉన్న వాళ్ళైతే అసలు చాలా ఇబ్బంది పడుతున్నారు.
పిల్లలకైతే ఇంకా వాళ్ళకి ఇంకా ఉప అదొక రకమైన ఆయాసం లాగా వస్తుంది పిల్లలకు కూడా.
ఆయాసం.
దయచేసి ఇది మీరు గమనించి ఈ వ్యాన్లు రాకుండా ఈ చెత్త ఇటు పోయకుండా చేయగలరని కోరుకుంటున్నాను.
బాగా ఆయాసం లాగా దగ్గు వస్తుందండి, మేము తట్టుకోలేకపోతున్నాం. ఇంట్లో కూడా వస్తుంది, తలుపులు వేసుకున్నాడా వచ్చేస్తుంది లోపల కూడా దగ్గు
హ్మ్. హ్మ్.
వస్తుంది.
చెప్పు, నాకు కూడా బాగా ఆయాసం వస్తుందని చెప్పు.
ఈ ఈ విషయం మీద ఎప్పుడన్నా మీరు మున్సిపాలిటీ కమిషనర్ గారిని గాని, లేకపోతే కలెక్టర్ గారిని గాని కలిశారా?
కమిషన్ గారి దగ్గరికి
కమిషనర్ని కలిసినాం, లెటర్ ఇచ్చినాం.
ఆ!
ఇచ్చామండి, లెటర్ ఇచ్చామండి.
లెటర్ ఇచ్చారా?
వెళ్ళి ఒక ఇరవై రోజుల క్రితం వెళ్ళి లెటర్ ఇచ్చాము.
ఆ! ఏం చెప్పారు?
ఇరవై రోజుల క్రితం వెళ్ళి లెటర్ ఇచ్చాము.
వాళ్ళు ట్యాంక్ని పంపించి వాటర్ కొట్టిస్తామని చెప్పేసి అన్నారు, కానీ ఆ వాటర్ కొట్టింది లేదు.
హ్మ్.
అప్పటి నుంచి ఇప్పుడు కంటిన్యూస్ గా నడుస్తూనే ఉంది పొగ, ఆపలేదు.
హ్మ్. హ్మ్.
ఆరున్నర కానించి ఆరున్నర కానించి పొగ విపరీతమైన పొగ, ఆయాసం వచ్చేస్తుంది మా వయసు వాళ్ళకి,
అసలు ఇక్కడి నుంచి పోయడానికి వీల్లేదండి. అసలు
హ్మ్.
తట్టుకోలేకపోతున్నాం.
హ్మ్.
నోట్లోకి వెళ్ళిపోతుంది పొగ మొత్తం, నోట్లోకి వెళ్ళిపోతుంది.
మంట వస్తుందండి.
బయట బయటకు వద్దామంటే అసలు వీలు పట్టలే.
విపరీతమైన విపరీతమైన జబ్బులు వస్తున్నాయి మాకు.
ఇప్పుడు ఈ డంపింగ్ యార్డ్‌కి మీకు ఎంత దూరం ఉంటాయి మీ ఇల్లు?
హాఫ్ కిలోమీటర్ ఉంటదండి.
హాఫ్ కిలోమీటర్ మొత్తం కూడా పొగ వ్యాపిస్తుందా?
పొగ వ్యాపిస్తుందండి. మీరు ఐదు గంటల టైంలో రండి, మీరు పొగ ఎంత విపరీతంగా ఉందో మీరే చూస్తారు.
ఆ!
ఐదింటి కాడ నుంచి అసలు బయటకు రావడానికి కూడా రాలేనంత విధిగా ఉందండి. అసలు ఆ బాధ మేము తట్టుకోలేకపోతున్నాము.
గొంతు మంట.
తెలుగు రెండు రాష్ట్రాల్లో నూతనంగా ప్రారంభించిన సర్కార్ టీవీలో పనిచేయుటకు రిపోర్టర్లు కావలెను. ఉత్సాహవంతులు ఈ క్రింది నెంబర్లకు సంప్రదించగలరు.